కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన మాట తప్పి మో చేసిన మోసాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఈ ఏడాదిలో ఏ ఆడబిడ్డ సంతోషంగా లేదు. జాబ్ క్యాలెండర్, ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల నిరుద్యోగ భృతికి ఎవరికిచ్చారు? ఉచిత బస్సు ప్రస్తావన లేదు అని కోర్ల శిరీష, టెక్కలి వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చారు. కానీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలతో అధికారంలోకి వచ్చి ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. వారు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట తప్పి వారు ప్రజలకు చేస్తున్నటువంటి మోసానికి నిరసిస్తూ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు అసంతృప్తి చెందుతున్నారు. మరి మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి ఏడాది అవుతుంది. ఈ ఏడాదిలో ఏ ఆడబిడ్డ అయినా సరే సంతోషంగా ఉందా? ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఎంతమందికి ఇచ్చారు? అలాగే తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చెప్పిన ఇస్తామని చెప్పారు. మరి ఎంతమంది విద్యార్థులకు మీరు పదిహేను వేలు ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాము. అలాగే లోకేష్ గారు ఎన్నికల ముందు మీరు రికార్డ్ చేసుకోండి, టైము డేట్ నోట్ చేసుకోండి, మేము అధికారంలోకి వస్తే మీకు ప్రతి ఏడాది కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఇవ్వని పట్ల నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు చొప్పున మేము ఇస్తామని చెప్పారు. మరి ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు? మరి ఎంతమందికి మీరు నిరుద్యోగ వృత్తి ఇచ్చారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ ఇస్తామన్నారు. కనీసం యాభై ఏళ్ళు కాదు కదా, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఈరోజు పెన్షన్ అందనటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాము. అలాగే మరి ఉచిత బస్సు అన్నారు, ఈ రోజు వరకు దాని ప్రస్తావనే లేదు. అలాగే రైతన్నులకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కూడా ఏటా ఇరవై వేలు చొప్పున ఇస్తామని చెప్పి ఈరోజు ఏడాది అవుతుంది. ఎంతమందికి మీరు ఇరవై వేలు ఆర్థిక సాయం చేశారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. రైతులకి నిట్ట నిలువున ముంచేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఇలాగ అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా అసంతృప్తి చెందుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు. అలాగే వాలంటీర్స్ కూడా గౌరవ వేతనం పదివేలు ఇస్తామని చెప్పి, అలాగే మరి వారికి యాభై వేలు ప్రతి నెల సంపాదించుకునేటట్టు మార్గాల్ని కల్పిస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి ఎంత మోసం చేశారు వాలంటీర్స్ అన్నది మనకి కళ్ళ ముందే కనిపిస్తుంది. అలాగే మరి విద్యుత్ ఛార్జీలు పెంచుకోమని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచి డైరెక్ట్ గా ప్రజలపైనే భారం మోపారు, భారం మోపింది కూటమి ప్రభుత్వం. మరి సంక్షేమం ఇలా ఉండగా అభివృద్ధి చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, దాని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటనేది ఇంతవరకు చెప్పలేదు. అలాగే మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కోసం ఇంతవరకు కూడా కేంద్రం ఉపసంహరించుకున్నట్టు ఎక్కడా ప్రస్తావించలేదు. దాని గురించి అంటే స్టీల్ ప్లాంట్ గురించి ఎటువంటి స్పష్టత లేదు. అలాగే అమరావతిలో రాజధాని నిర్మాణం పేరిట లక్షల కోట్ల అప్పులు తెచ్చేసి ఏ స్థాయిలో వారు దోచుకుంటున్నారు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఊరు పేరు లేనటువంటి కంపెనీలకి రూ తొంభై పైసలు రూపాయికి భూములు కట్టబెట్టడం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ రకంగా ఇంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాష్ట్రంలో నెలకొన్నాయి. అలాగే మరి ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు, ఏమైనా సూపర్ సిక్స్ హామీల గురించి చెప్తారా, వాళ్ళని వాటిని ఏ విధంగా అమలు చేస్తారని చెప్తారేమో అని చూస్తూ ఉంటే ఆరు శాసనాలు అని చెప్పి మహానాడులో తెరపైకి ఒక కొత్త టాపిక్ ని తీసుకొచ్చి, అంటే సూపర్ సిక్స్ ని డైవర్ట్ చేస్తూ ఈ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ మహానాడు అన్నది ఒక అట్టర్ ఫ్లాప్ షో. ఎందుకంటే కార్యకర్తలే హాజరు కాలేదు మహానాడుకి. ఇదే ప్రజా వ్యతిరేకతకు నిదర్శనం. అంటే మహానాడే ప్రజా వ్యతిరేకతకు నిదర్శనం. ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం గమనించాలి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు ఏవైతే మోసపూరిత హామీలు ఇచ్చారో ఎన్నికల ముందు, మిమ్మల్ని నమ్మి, మీ హామీలన్నీ నమ్మి, మీ వాగ్దానాలు నమ్మి ప్రజలు ఓట్లేసి మీకు అధికారం ఇచ్చారు. కాబట్టి మీరు అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయం చేయాలి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చవలసిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చాలి. నెరవేర్చినంత వరకు కూడా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాడుతుంది, గట్టిగా డిమాండ్ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.